హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం స్వాతి శారీ స్టోర్స్కి వచ్చాము. సో ఈ షాప్ వచ్చేసరికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది. వీళ్ళ దగ్గర మీ అందరికీ తెలిసిందే కదా, మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ ఉంటాయి. ఈరోజు స్పెషల్ ఏంటంటే Zari Kota శారీస్ అనమాట. లేటెస్ట్ డిజైన్స్ చాలా అయితే వచ్చేసాయి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జరీకోటాని కాకుండా కొన్ని fancy saris, silk saris, light వెయిట్లో సిల్క్ శారీస్, అలాగే నా ఫేవరెట్ Georgette శారీస్ కూడా చూపించబోతున్నాము. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే అన్ని డిజైన్స్ క్లియర్గా చూపిస్తారండి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఎవరికైనా హోల్సేల్లో కావాలంటే హోల్సేల్లో కూడా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని శారీస్ మనకి 2500, 3000, 3400 ఈ రేంజ్లోనే ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello all, welcome to Swathi Saree Stores. So ఈ ఎపిసోడ్స్లో నేను అన్ని సిల్క్ పటోలా సారీస్ అండ్ దాని తర్వాత సిల్క్ కోటా సారీస్. సో ఈ ఎపిసోడ్స్లో మొత్తం సిల్క్ స్పెషల్ ఎపిసోడ్ ఉంది. So starting with silk Kota. Silk కోటాలో ఈ టైప్ ఆఫ్ సారీస్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. Simple, elegant, light weight saris ఉంటుంది. ఈ మొత్తం శారీ చూస్తే శారీ పైన మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది with thread embroidery work and all over simple, elegant, light వెయిట్లో శారీ ఉంటుంది. దాని తర్వాత ఇది పళ్ళు.
లేటెస్ట్ డిజైన్స్ అండి.
అవును మేడం, ఇది లేటెస్ట్ డిజైన్స్ అన్ని, latest trending new collections simple సోఫాలో చూపిస్తున్నా ఈ వీడియోలో.
okay.
సో ఈ పళ్ళులో కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. దాని తర్వాత బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ రేంజ్ 2075.
ఓకే.
దాంట్లో డిజైన్స్ ఉంది, కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటుంది. ఈ షార్ట్ వీడియోలో నేను సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా, బట్ స్టోర్లో విజిట్ చేస్తే దాంట్లో ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటుంది. ఇది కూడా చూడండి, నెక్స్ట్ డిజైన్. ఇది అంటే ఆల్ ఓవర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది. దానిపైన కూడా చూడండి, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చి సింపుల్ క్రోషియా లేస్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా 2050.
చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి.
అవును madam, and simple light weight saris ఉంటుంది. మనం ఏదైనా ఒకేషన్లో వేసుకోవచ్చు. ఇది చూడండి, అన్ని కలర్స్.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
సో ఈ టైప్ ఆఫ్ కలర్ చార్ట్ అన్ని డిజైన్స్లో 4 to 5 colour charts ఉంటుంది. సో నెక్స్ట్ మనం సిల్క్ కోటాలో టిష్యూ సిల్క్ కోటా. మనం ఈ ఫ్యాబ్రిక్లో టిష్యూ సిల్క్ కోటా అంటే మొత్తం షైనింగ్ ఉంటుంది శారీలో, ప్లస్ మొత్తం ఆల్ ఓవర్ శారీలో డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
ఈ శారీకి మెయిన్ హైలైట్ బార్డర్ ఉంది. మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చి కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఈ డిజైన్ కూడా చాలా ట్రెండ్లో ఉందండి ఇప్పుడు.
ఎస్, అవును మేడం, ఇది సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంది. ఏదైనా ఒకేషన్లో వేసుకోవచ్చు. సింపుల్, ఎలిగెంట్, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
సో ఈ మొత్తం పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే.
రన్నింగ్ బ్లౌజ్, ఇది ప్రింటెడ్ బ్లౌజ్ టైప్ వస్తుంది, లోపట ఉంది.
Printed blouse.
దాని తర్వాత ఇది ఆల్ ఓవర్ సాడీ. సో ఈ సారీ కాస్ట్ కూడా 2565 with 2 colour options.
Okay.
So ఇది నెక్స్ట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఉంది.
Wow! Colours చాలా బాగున్నాయి.
దాని తర్వాత మనం సిల్క్ కోటాలోనే సింపుల్ లైట్ వెయిట్లో కావాలి అంటే సిల్క్ కోటాలో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది. సో ఈ ప్యాటర్న్ చూడండి. ఈ శారీ చూస్తే all over simple elegant light weight sari ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ పైన ఈ మొత్తం పర్ల్ డిజైన్ వస్తుంది, ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ఇది completely heavy party wear light weight ఆప్షన్లో విత్ సింపుల్ జరీ బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్ ఇచ్చారు.
సో ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్లో సిల్వర్ టోన్ లైన్స్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్లో డిజైన్ ఉంటుంది. సో బేసికలీ ఇది సింపుల్ ఎలిగెంట్ డిజైన్ ఉంటుంది. దాంట్లో వెరైటీస్ 2400 నుంచి 3000 ఉంది. ఈ sari price 2395 with 3 colour options madam.
okay. Colours అన్నింట్లో ఉంటాయండి?
అన్నిలో ఉంటుంది. దాని తర్వాత ఈ టైప్ ఆఫ్ శారీస్లో కొన్ని only golden tissue silk saris ఉంది, అది కూడా చూపిస్తా.
ఓకే.
సో ఇది చూడండి, ఇది అంటే పర్ల్ వర్క్ వచ్చింది కదా, సో ఇది కలర్ ఆప్షన్స్ దాంట్లోనే.
ఓకే. ఇందాక చూసిన దాంట్లో వైట్ పర్ల్స్ అయితే ఇచ్చారు.
ఎస్, సో ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్లో వచ్చింది.
దీంట్లో కలర్ ఇచ్చారు.
సో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటుంది.
బాగుంది చాలా.
ఇది చూడండి, సేమ్ కాన్సెప్ట్, పళ్ళు బ్లౌజ్.
డిఫరెంట్‌గా ఉన్నాయండి ఇవన్నీ సారీస్. కొత్త డిజైన్స్ అన్నమాట. సో, ఇంకా మార్కెట్‌లో కూడా రాలేదు. అంత కొత్త డిజైన్స్ తీసుకొస్తారు వీళ్ళు.
ఇది పళ్ళు. So colour options, wholesale prices ఉంటుంది మేడం, ప్రైజెస్ గ్యారంటీ ఉంటుంది.
reasonable prices ఉంటాయన్నమాట. క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఇది చూడండి, ఈ కలర్ ఆప్షన్.
ఎవరికన్నా హోల్‌సేల్‌లో, బల్క్‌లో కావాలంటే ఇస్తారా అండి?
అవును మేడం, కొన్ని కస్టమర్స్కి బొటీక్ స్టార్ట్ చేయాలి ఆర్ ఎల్స్ హోమ్లోనే బిజినెస్ చేస్తున్నాం.
బొటిక్స్ వాళ్ళకి. ఓకే.
సో స్వాతి సారీ స్టోర్స్లో వచ్చేయండి, మేము బల్క్లో తీసుకుంటే స్పెషల్ ప్రైజెస్ ఫర్ స్టోర్స్ కూడా ఇస్తాం.
మినిమమ్ బిల్ ఏముంటుంది వాళ్ళది?
అట్లా బిల్లింగ్ లేదు మేడం, లైక్ హోల్సేల్లో ఎట్లా ఉంటుంది సెట్ వైజ్ తీసుకోవాలి.
Set wise. Set wise.
Minimum 4 to 5 designs తీసుకుంటే లైక్ బల్క్ అవుతుంది అది.
Okay.
సో మనం నెక్స్ట్ డిజైన్, ఇది చాలా ట్రెండింగ్ డిజైన్. ఇది All over mirror work వస్తుంది శారీలో.
Wow! ఇది కూడా సిల్క్ కోటానేనా?
అవును మనం సిల్క్ కోటాలో. సో ఇది చూడండి, ఆల్ ఓవర్ సిల్క్ కోటా శారీలో ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ వస్తుంది with heavy zari border and traditional border, Muniya border వస్తుంది, పటోలా బార్డర్.
wow!
అండ్ ఈ శారీకి main highlight contrast blouse, piping blouse వచ్చింది కదా. సో కాంట్రాస్ట్లో Banaras blouse.
Contrast ఇచ్చారు.
Sari price 1945 only.
1945 అండి.
Yes,
చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. చూడడానికి కొంచెం మనకి పట్టు శారీ లాగా కూడా లుక్ వస్తుంది. ఎందుకంటే బార్డర్‌లో చూసుకున్నట్లయితే మీరు
అండ్ ఇది లైట్ వెయిట్లో చాలా గ్రాండ్ శారీ ఉంటుంది మనం.
జరీ బార్డర్ అయితే ఇచ్చారు. గ్రాండ్ శారీస్.
సో ఇప్పుడు నెక్స్ట్ టైప్ మనం ఇది చూడండి, ఇది ఇప్పుడు చెప్పినా కదా గోల్డెన్ టిష్యూ సిల్క్ శారీస్. దాంట్లో అంటే single colour only golden colour వస్తుంది. కొన్ని డిజైన్స్లో విత్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది పేస్టల్ షేడ్స్లో. బట్ ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్, ఫెస్టివల్ సీజన్ కోసం చాలా ట్రెండ్ అవుతుంది. సో ఈ శారీ కూడా చూడండి, మొత్తం golden tissue saree with all over thread embroidery వస్తుంది అండ్ Simple zari border వస్తుంది.
Wow! Okay. Border.
సో దాంట్లో కూడా వెరైటీస్ 2400 నుంచి 4000 వరకు ఉంటుంది, depending upon design and work.
Okay.
ఇది పళ్ళు వస్తుంది, ఈ సేమ్ కాన్సెప్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఇది blouse, yes, golden blouse.
Full gold. Okay.
దానిపైన అంటే కాంట్రాస్ట్లో హెవీ బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు. సో దాంట్లో కూడా డిజైన్స్ చూడండి మేడం, ఇవన్నీ డిజైన్స్ ఉంది దాంట్లో.
Wow! చాలా బాగుందండి ఇది కూడా.
క్రీమ్ కలర్ ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది, మల్టీ కలర్ ఆప్షన్స్ ఉంది. సో చాలా డిజైన్స్ ఉంది. ఇది ఎవర్ గ్రీన్, ఇది డిఫరెంట్ ఉంటుంది మేడం.
ప్రైజెస్ ఎలా ఉంటాయి? డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందా? ఓకే.
2400 నుంచి అప్ టు 4000 వరకు వెరైటీస్ ఉంది.
4000 వరకు ఉంటాయి.
లైక్ బేసికలీ ఈ శారీ చూస్తే ఈ శారీ ప్రైస్ 2195 ఉంది.
ఓకే.
సో అట్లా చాలా డిజైన్స్ ఉంది. దాని తర్వాత కలర్ ఆప్షన్స్ కూడా చెప్పినా కదా, కలర్ ఆప్షన్స్లో కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, ఆల్ ఓవర్ పేస్టల్ షేడ్స్లో same thread embroidery with elegant thread embroidery border వస్తుంది.
border.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చూస్తే cream, pista green, sky blue, peach colour. So ఈ టైప్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. సో ఈ అన్ని ఎక్స్క్లూజివ్ డిజైన్స్ సిల్క్ కోటాలో చూపించిన. ఇప్పుడు కొన్ని డిజైన్స్ ఇప్పుడు సిల్క్ పటోలా కూడా న్యూ ట్రెండ్ అవుతుంది మ్యారేజ్ సీజన్ కోసం, ఫెస్టివల్ సీజన్ కోసం.
అవును.
ఆ డిజైన్స్ కూడా చూపిస్తాను నేను.
ఓకే.
సో మేడం ఇప్పుడు అన్ని వెరైటీస్ సెలెక్టెడ్ డిజైన్స్ సిల్క్ కోటాలో చూపించినా కదా. సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ కోసం ఇంట్రడ్యూస్ లైక్ సిల్క్ కోటా శారీస్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. సో సిల్క్ కోటా శారీస్ ఏంటి అంటే simple elegant saree, same light weight and look wise చూస్తే చాలా గ్రాండ్ శారీస్ ఉంటుంది. సో ఇది చూడండి, ఇది అంటే ప్యూర్ లైక్ సిల్క్ శారీ ఉంటుంది, ఆల్ ఓవర్ ప్లేన్ వచ్చి విత్ గ్రాండ్ జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
దాంట్లో వెరైటీస్ 3200 నుంచి అప్ టు 6000 వరకు వెరైటీస్ ఉంది మేడం. సో ఇది కొన్ని వ్యూవర్స్కి, కస్టమర్స్కి సింపుల్ ఎలిగెంట్ శారీ కావాలంటే ఈ best option silk Kota or else silk Kota with patola saree borders. So ఈ శారీ ఆల్ ఓవర్ ప్లేన్ వస్తుంది విత్ హెవీ జరీ బార్డర్. ఈ టైప్ ఆఫ్ శారీ తీసుకొని లెహంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది అండ్ అన్ని శారీస్కి బ్లౌజ్ హెవీ వస్తుంది. ఈ type of blouse
okay. Heavy blouse ఇచ్చారు.
కాంట్రాస్ట్లో, ఎస్, కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్, బ్లౌజ్. సో ఈ ఆల్ ఓవర్ శారీ వచ్చింది. Saree price 4250 with 4 to 5 colour options.
తక్కువ రేంజ్‌లో గ్రాండ్ శారీస్ కావాలి అనుకుంటున్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి.
అవును,
సో ఇవి కూడా కొత్త డిజైన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ సీజన్‌కి చాలా బాగుంటాయి.
ఎస్. అండ్ ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ శారీసే ట్రెండ్ అవుతుంది మనం, లైక్ సింపుల్ ఎలిగెంట్ శారీలో. ఇది చూడండి, same concept, border style different, patola border with zari booties వచ్చింది.
Okay.
ఈ శారీ ప్రైస్ 3275.
Okay.
So దాంట్లో కూడా 4-5 కలర్ ఆప్షన్స్ ఉంది. ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేము సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి?
అవును మేడం, వ్యూవర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది.
ఓకే.
ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆర్ ఎల్స్ దాంట్లో డిజైన్స్ కావాలి అంటే సెలెక్టెడ్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి మేము వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం.
చూపిస్తారు.
సో ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ చూపించిన కదా మేడం. సో ఇప్పుడు All over patola sari డిజైన్లో ఇప్పుడు లైక్ బాందీ సారీస్, పట్టు సారీస్ అది కామన్ అవుతుంది.
All over. ఓకే.
సో ఈ type of simple sarees like trend start అవుతుంది అండ్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది దాంట్లో. సో ఈ ఆల్ ఓవర్ సారీ చూస్తే మనం ఆల్ ఓవర్ చూడండి, జరీ వీవింగ్ ఉంది, patola design with contrast patola border.
Zari ఇచ్చారు.
And ఇది పళ్ళు కూడా చూడండి, గ్రాండ్ బార్డర్ కాన్సెప్ట్లో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ బూటా డిజైన్ బ్లౌజ్ వస్తుంది శారీకి. ఇది ఈ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో ఈ type of concept starting 3200 నుంచి అప్ టు 6000 వరకు ఉంటుంది. కలర్ ఆప్షన్స్ అన్నిలో 3 to 4 colour options ఉంటుంది మేడం. దాంట్లోనే డిజైన్స్ చూడండి. సో ఇది ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఇప్పుడు వచ్చింది చూపిస్తున్నా, మంచి రెస్పాన్స్ వచ్చింది, ఫాస్ట్గా సెల్ అవుతుంది మేడం.
ఇది కూడా డిఫరెంట్‌గా ఉంది.
ఇప్పుడు festival season and marriage season start అవుతుంది.
ఆ! marriage season ఉంది కాబట్టి
సో ఇది చూడండి కలర్ ఆప్షన్స్ దాంట్లో కూడా.
కలర్స్ అన్నీ సెలెక్టెడ్ కలర్స్ అండి. చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయి.
ఎస్, అన్ని bright and elegant colour options ఉంది మేడం.
ఇది బాలేదని చెప్పలేమన్నమాట.
సో ఈ శారీ ప్రైస్ కూడా 3240,
3240 అండి. చాలా రీజనబుల్ ప్రైస్‌లో.
3425 సారీ.
ఓకే.
సో ఇది చూడండి, ఇది కూడా ఆల్ ఓవర్. ఇది స్టైల్ కూడా డ్రేప్ చేసిన తర్వాత మనం పట్టులాగా లుక్ వస్తుంది. ఇది చూడండి ఎంత elegant all over zari design వస్తుంది విత్ రిచ్ పటోలా బార్డర్.
హుహు. ఓకే. కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు.
ఇది చూడండి, ఈ పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ కాన్సెప్ట్ సేమ్ ఉంటుంది, బూటా వచ్చి.
బూటీస్.
సో ఈ type of concept selected designs ఉంటుంది. Colour options same regular running colours ఉంది.
4 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
4 colours ma'am.
Price?
ఇది అదే ప్రైస్ మేడం, 4000 3000.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చింది కదా, సో ప్రైస్ రేంజ్ కూడా 3975.
హుహు. ఓకే. హుహు.
దాంట్లో డిజైన్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా సేమ్ జరీ వీవింగ్లో.
ఇది ఇంకా రిచ్‌గా ఉంది. వావ్! చాలా బాగుంది.
సో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంది. షార్ట్ వీడియో ఉంది, సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా. వీడియోలో నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి, ఫాస్ట్గా బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవుతుంది. సింగిల్ పీస్ కూడా మేము షిప్ చేస్తాం. సో ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ మేడం. ఒక్కసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తా, ఐడియా వస్తుంది.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఈ శారీ చూడండి మేడం, ఈ శారీకి మెయిన్ హైలైట్ పళ్ళు ఉంది, పళ్ళు కూడా చూపిస్తా.
Latest designs. హుహు.
ఇది చూడండి ఆల్ ఓవర్ సేమ్ పటోలా డిజైన్లో మొత్తం.
ఓకే. హ్మ్.
ఇది చూడండి, ఇది జరీ వీవింగ్ ఉంది with Muniya border, traditional Muniya zari border ఉంది. సో మెయిన్ హైలైట్ ఇది పళ్ళు. పళ్ళు చూడండి, ఈ పళ్ళు వస్తుంది.
వావ్!
సో బ్లౌజ్లో కూడా సెల్ఫ్ బూటా డిజైన్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
సో ఈ టైప్ ఆఫ్ ట్రెండింగ్ చాలా సారీస్ ఉంది. దాంట్లో కూడా 4-5 కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది యాక్చువల్ డ్రేప్ చేసిన తర్వాత, బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ వస్తుంది.
చాలా బాగుంది.
సో ఈ sari overall sari look. So ఈ టైప్ ఆఫ్ సారీస్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం ఎట్లా బుక్ చేయండి. ఈ సారీకి 2 colour options, price range 5315.
లైట్ వెయిట్ కూడా ఉన్నాయి ఇవి. Okay.
So ఇదే సిల్క్ మెటీరియల్ విత్ పటోలా బార్డర్లో న్యూ కాన్సెప్ట్ లక్నవీ వర్క్. లక్నవీ వర్క్స్కి కూడా చాలా వ్యూవర్స్కి కస్టమర్స్కి ఉంటుంది కి లక్నవీ శారీ కావాలంటే. సో ఇది సిల్క్ బేస్డ్లో contrast patola border with all over thread work.
Okay.
ఇది మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడండి మేడం. అండ్ ఇది మొత్తం patola border.
Patola border డిఫరెంట్గా ఉందండి ఇది.
Price range 4145లోనే. ఇది చూడండి, rich patola border, same blouse concept, heavy కాంట్రాస్ట్లో బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది.
ఆల్ ఓవర్ ఉంటుంది డిజైన్.
ఎస్, ఇది కూడా రిచ్ శారీ ఉంది.
వావ్!
సో ఈ డిజైన్స్లో కూడా 3 ప్యాటర్న్స్ వస్తుంది: plain, patola all over zari weaving and thread ఎంబ్రాయిడరీలో లక్నవీ work. So ఇప్పుడు మనం ఇది ఉంది, కొన్ని వ్యూవర్స్కి ఎట్లా ఉంది ఎట్లా వద్దు అంటే సిల్క్ శారీస్ కూడా నా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. నా స్టోర్లో అన్ని type of collections, Banaras saris, dola silk saris, patola saris, దాని తర్వాత ఫ్యాన్సీ వర్క్ శారీస్ కూడా ఉంటుంది. సో సిల్క్ శారీ కోసం ఐడియా కోసం చూపిస్తున్నా. ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. సో ఈ type of saris simple zari weaving saris with zari border వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మనం
ఓకే.
ఇది. సో దాంట్లో కూడా 4-5 కలర్ ఆప్షన్స్ ఉంది.
ఆల్ ఓవర్ ఉంటుంది.
ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా మనం 2500 నుంచి 5000 వరకు ఉంది. ఈ పర్టికులర్ శారీ కాస్ట్ అంటే 4025 రూపీస్.
ఓకే. ఓకే. దీంట్లో ఇంకా డిజైన్స్ ఉంటాయి.
ఎస్, డిజైన్స్ ఉంటుంది. ఇది చూడండి, ట్రెడిషనల్ కావాలంటే చినాన్లో పైన all over zari weaving sari.
వావ్! ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
ఇది చినాన్ ఉంది madam, falling material, georgette falling material, all over elephant design, bird design వస్తుంది with traditional zari border.
చినానా? okay. ఆహా! wow! చాలా బాగుందండి. Silver zari ఇచ్చారు.
ఎస్, సో ఈ టైప్ ఆఫ్ సారీస్ చాలా ఉంది.
వావ్! ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, హల్దీ కలర్.
ఇది చూడండి కలర్స్ 100% మేడం. ఇది ఈ శారీ పైన ఆల్ ఓవర్ జరీ ఉంది, heavy zari like silver blouse కూడా వేస్తే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా ఉంటుంది?
సో ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనం. ఇది చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుంది.
Okay. Plain border.
Yes, All over heavy వచ్చింది కదా.
Okay.
సో ఈ టైప్ ఆఫ్ శారీస్ కాన్సెప్ట్లో ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. దానిపైన కాంట్రాస్ట్లో సిల్వర్ హెవీ బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఓకే.
సో ఈ వీడియోలో చూపించిన చాలా సెలెక్టెడ్ డిజైన్స్. స్టోర్లో విజిట్ చేయండి, Swathi saree stores behind Mahakali temple. చాలా వెరైటీస్ ఉంటుంది అండ్ అన్ని new and trending collections at wholesale ప్రైజెస్లో అవైలబుల్ ఉంటుంది. సో విజిట్ చేయండి Swathi saree stores. Thank you.